జై శ్రీరామ్. రామచంద్ర పాహిమాం రక్షమాం. రాముని దయతో, రాముని యొక్క పేరుతో, రామనామ జపంతో చెప్పే నాలుగు మంచి మాటలు మీరు వింటారని ఆశిస్తున్నాను అని వినయశీలుడు చెప్తుంటే వెంటనే అక్కడ శిష్యుడు మరలా పైకి లేచాడు. గురువుగారు, సామెతలు గురించి నేను అడిగాను, మీరు చెప్పాలి కదా అన్నాడు. నీకు నీకు తెలిసిన సామెతలు నువ్వే చెప్పు, దాన్ని మాట్లాడు చర్చించుకుందాం అన్నాడు వినయశీలుడు. ఆ వ్యక్తి అతని యొక్క పామర భాష అంటే మీ అతను ఒక మామూలు గ్రామానికి చెందినవాడు. అంటే వాడు గ్రామస్తులు నాగరికతలు అంటే నగరంలో నివసించే వాళ్ళకి కొన్ని తేడాలు ఉంటాయి మాటల్లో. కొందరు గ్రాంధిక భాష వాడతారు, కొందరు సామాన్య భాష సరళంగా వాడతారు, కొంతమంది పల్లె పల్లె వాతావరణం ఆ మాటలు మాట అలాగే భాష ఉంటుంది. అంత మాత్రాన వాళ్ళని అజ్ఞానులు, వాళ్ళ అవివేకులు, వీళ్ళు జ్ఞానులు, వీళ్ళు వివేకులు అని చెప్పాల్సిన పని లేదు. వాళ్ళ స్థాయికి దిగి చెప్పాలి అనేది చాలా అతి ముఖ్యమైనటువంటి భావం. ఎవరు ప్రబోధించినా, ఎవరు మాట్లాడినా, ఎవరు ధర్మం గురించి, న్యాయం గురించి, సత్యం గురించి, దైవం గురించి, భగవంతుని గురించి, ముఖ్యంగా ఈశ్వర శక్తిని గురించి ఏది మాట్లాడినా కొన్ని పామరులకు అందుబాటులో వాళ్లకు ఆనందించే విధంగా, వాళ్ళు జ్ఞానాన్ని గ్రహించే విధంగా చెప్పాలి. ఇది మనకు అవసరమైనటువంటి విషయం అని వినయశీలుడు చెప్తూ చెప్పు ఆయన అన్నాడు. చావు తప్పి కన్ను లొట్టబోయింది, చావు తప్పి కన్ను లొట్టపోయింది అంటుంటారు పెద్దవాళ్ళు. దానికి అర్థమేమి గురువు గారు అన్నాడు. అయినా ఏదైనా ఒక పరిస్థితి వస్తే, ఒక ప్రమాదం వస్తే ఎదురుగా పులి వస్తూ ఉంటుంది. తెలియకుండా ఆ దారిలో వెళ్ళిపోయినాము, కొంతమంది పోతూ ఉంటారు, పులి ఎదురుగా వస్తూ ఉంది. కొంతమంది ఆ శబ్దం దాని గాండ్రీపు విని పరిగెట్టిపోతారు. ఇంకొంతమంది అది ఎక్కడుంది, ఏంది, ఏం పులి, అది ఎక్కడ పోతుందిలే అని కొంచెం మందమతులుగా ఉంటారు. ఇంకొంతమంది అది ఏం చేస్తుంది, అది మరిపోతుంది అని కూడా అది బుద్ధి బుద్ధిహీనులు ఇలా ఆలోచిస్తారు. ఇంతలో పులి రానే వచ్చింది. రాగానే వాళ్ళు అందరూ పరిగెత్తారు, ఒకడిద్దరు మాత్రం పరిగెత్తలేదు. వాడి వాడిని తరుముకుంది. వాడు ఇంకా పరిగెత్తలేకుండా పరిగెత్తలేకుండా ఆయాసపడి ఆయాసపడి ఎక్కడో ఒక గుంటలో దూకేశాడు నీళ్ళలో. అది నీళ్ళు లోపలికి రాలేదు పులి. అది అలా చూసి మళ్ళీ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇటువంటి సన్నివేశాల్ని చావు తప్పి కన్ను లొట్టపోయింది అంటారు. అంటే మీ మరణానికి దగ్గరగా వెళ్ళిపోయినాము, కానీ మన కొద్దిగా కన్ను దెబ్బతినింది. అంటే ఏదో గుచ్చుకొని కన్ను తినింది, కన్ను చిన్న కన్ను దెబ్బతింది కాబట్టి శరీరం అంతా బాగుంది కాబట్టి ఆనందించాలని అనేటువంటి సామెత అది. ఒక గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఈ ముగ్గురు స్నేహితులు కూడా ఎలాగైనా మనం జీవన విధానాన్ని సంపాదించుకునే మార్గాన్ని ఎతకాలి అనేటువంటి ఆలోచిస్తుంటే దాంట్లో ఒకడు దివ్యశక్తులు అంటే ఉన్నాయి, గురువు అనేక మంది ఎవరు యోగం చేస్తూ ఉంటారు, యోగ దేశం వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకు అడంగానే ఏదో మంత్రం చెప్తారు, ఆ మంత్రంతో మనం గొప్పవాళ్ళు అయిపోవచ్చు అని చెప్పని అనుకున్నారు. ఒకటి అనేసరికి వాళ్ళు అరే నేను బాగా సలహా ఇచ్చినావు నాకు, మనకు మనందరం కూడా పదం పదానికి ముగ్గురు బయలుదేరారు. బయలుదేరి వెళ్ళిన తర్వాత గురువు దగ్గరికి వెళ్ళారు. ఒక ఒకరు అనుకుంటే ఒక చెట్టు కింద ఒక యోగి తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన్ని మహాత్మా, పుణ్యాత్మ, అయ్యా, స్వామి, గోవింద ఇవన్నీ ఆయన్ని పిలుస్తున్నారు. ఆయన ధ్యానంలో ఉన్నాడు. ధ్యానంలో ఉంటే ఏం వినపడవు, ఎవ్వరికి వినపడవు, ఏమి కళ్ళు మూసుకుంటారు కాబట్టి కనపడవు. కాబట్టి ఆయన ధ్యానంలో ఉండడం వల్ల ఉన్నప్పుడు ఈ పంచజ్ఞానేంద్రియాలు పనిచెయ్యవు. పంచజ్ఞానేంద్రియాలు పనిచేయవు. ధ్యానం వల్ల ఏం ప్రయోజనం అంట? ధ్యానం వల్ల ప్రయోజనం ఏంటో తెలుసా? చాలా అద్భుతమైనటువంటి సాధన మన యోగశాస్త్రంలో చెప్పబడింది. ఈ ధ్యాన మహత్యం అందరికీ అర్థం కాదు, అందులో ఉంటే తప్పితే, లీనమైతే తప్పితే. మన జ్ఞానేంద్రియాల యొక్క వ్యామోహాలను రానియకుండా ఆపగలిగే శక్తి జ్ఞానానికి ఉంది, ధ్యానానికి ఉంది. ఆ జ్ఞానమే ధ్యానం. ఇంకంతకంటే వేరొక మాట లేదు. పరధ్యానం వెళ్ళామంటే మనం పనికి రాకుండా పోతాం, మనసు పాడవుతుంది, అన్నీ పాడవుతుంది, అది వేరే విషయం మళ్ళా. కనుక ఈ ముగ్గురు వెళ్ళారు. ఆయన కాస్త కోసే కాసేపు అయిన తర్వాత ఆయన ఇంకా ఆయన ఆకలి కార్యక్రమం జరిగింది. ఆకలి కోసం మళ్ళీ కళ్ళు తెచ్చి చూస్తే వీళ్ళు ముగ్గురు పట్టుకున్నారు. వాళ్ళ చేతులు తలా ఒక పండు పట్టుకోవడం, ఒకటి అరటి పండు, ఒకటి ఇంకేదో పండు, జామ పండు, ఏదో దొరికేటి పండు. గురువు ఆయన చూసి యోగి, నాయనలారా ఏం ఏమి ఆశించి వచ్చారు అన్నారు. మేము గొప్పవాళ్ళు అయిపోవాలి, మాకు ఏదైనా ఒక మంత్రం ఉపాయం చెప్తారా అన్నారు. తప్పకుండా చెప్తాను నేను, దాందే ఉంది, మీరు గొప్పగా వాళ్ళు కావాలనేటువంటి ఆలోచన మంచి ఆలోచన. అయితే సత్య మార్గంలో ప్రయత్నించినప్పుడు అట్లా మనం ఏ కష్టం లేకుండా పోతాము, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సత్య మార్గంలో పోయినప్పుడు మాత్రమే మీకు అది ఉపయోగపడుతుంది. సత్యం తప్పామనుకోండి అంటే మన చేత కాకుండా పోయిన పరిస్థితులు. సత్యం అంటే ఏమి? మనం ఏం చెయ్య చేస్తామో అదే చెప్పాలి, ఏం చెప్తామో అదే చెయ్యాలి, ఏం చేసామో అదే ఆలోచించాలి. త్రికరణ శుద్ధి ఇది మర్చిపోకూడదు. మళ్ళీ మరల మనం త్రికరణ శుద్ధి మర్చిపోనేకూడదు. ఎందుకంటే మనకు జ్ఞానం ఉంది, ఆలోచించే జ్ఞానం ఉంది కాబట్టి ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చేయడం అంటే ఇప్పుడు చెప్పినట్టు అనేసి వాళ్ళు సరే గురువు గారు తప్పకుండా అయ్యో అదేంత పని, మేము మా మనసు నియంత్రించగలము, మేము అనుకుని చెప్పగలము, సత్యమే చెప్తాము, అలా అదే ఆలోచిస్తాం, అదే చేస్తాం అని నేను మాట ఇచ్చేసాను. అయితే గురువు మీరు ఇలా కొంత దూరం వెళ్ళాక ఒక మహావృక్షం కనబడుతుంది. ఆ మహావృక్షం మీద కొంత ఎక్కిన తర్వాత అక్కడ రెండు కొమ్మలు రెండు విడి విడిపోయి ఉంటాయి. ఒక కొమ్మ తెల్లగా ఉంటుంది, ఒక కొమ్మ నల్లగా ఉంటుంది.
అవి ఎందుకు నన్ను అడగొద్దండి, మీరు అక్కడికి పోతే మీకు అర్థమవుతుంది. ఒక కొమ్మ తెల్లగా ఉంటుంది, ఒక కొమ్మ నల్లగా ఉంటుంది, చెట్టు అంతా ఒక రకంగా ఉంటుంది. కనుక మీరు ఎక్కి తెల్ల కొమ్మ మీదకి వెళ్ళారంటే మీకు ఏమి కావాలో అది లభిస్తుంది. నల్ల కొమ్మ మీదకి వెళ్ళారనుకోండి మీకు ఉండేది కూడా పోతుంది అని చెప్పాను. వీళ్ళు అదెంత పని, చెట్లు ఎక్కడ మాకు అలవాటు లేకపోయారు, ముగ్గురు వెళ్ళిపోయారు. ఆ పోవడంతో నేను గురువు చెప్పినట్టుగా అక్కడ ఒక పెద్ద మహావృక్షం ఉంది. మిగతా దాని ఇది చాలా ఎత్తులో ఉంది, మహావృక్షం ఉంది. అది ఎక్కడానికి కూడా అనువుగానే ఉంది కొంచెం. సరే కష్టపడి ముగ్గురు మెల్లగా ఎక్కారు. మూడో వాడు సగం ఎక్కి నా వల్ల కాదు అనేసి ఆన చేతికి పడిపోయాడు. అయ్యో ఇది మనలో అయ్యే పని కాదు, అయ్యే పనే చెయ్యాలి, అవ అవప్రమాణం చేయకూడదు, చేతన పనే చే చేతనైన పనినే చెయ్యాలి, చేత కాని పని చేయకూడదు. ఇది మనం ముందుగా నేర్చుకోవాలి కనుక అని వాడు ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి, ఏదో పోని వాళ్ళు ఏమో సాధిస్తుందని మనం మనం వాళ్ళ ద్వారా దాన్ని పొందుతాము అని అక్కడ కూర్చేసాడు. మళ్ళీ రెండో వాడు ఆ రెండు కొమ్మల దగ్గరికి వెళ్ళాడు. ఇద్దరు రెండు కొమ్మల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకటి నల్లగా కనబడుతుంది, ఒకటి తెల్లగా కనబడుతుంది. ఇద్దరికి తేడాగా ఉంది. ఏమి, ఒకరికేమో తెల్ల కొమ్మ నల్లగా కనబడుతుంది, ఇంకొకరికేమో నల్ల కొమ్మ తెల్లగా కనబడుతుంది. వీడికి మాత్రం వాడికి వ్యతిరేకంగా కనబడుతుంది. నల్ల కొమ్మ తెల్ల కొమ్మగా, తెల్ల కొమ్మ నల్ల కొమ్మగా. వాడికి వేరుగా, ఏ మిత్రమా ఇది తెల్ల కొమ్మ అన్నాడు. ఏ లేదు ఇది తెల్ల కొమ్మ అన్నాడు వాడు. నాకు ఇది కనబడుతుంది తెల్ల, లేదు నాకు ఇది కనబడుతుంది. ఏంది ఇది? గురువు గారేమో ఒకటే ఉందన్నాడు, ఇక్కడేమో నాకేం కనపడదేమో కనబడుతుంది, ఒకటి తెల్లగా ఒకటి నల్లగా, మరి వీడికి ఎందుకు ఇలా కనబడుతుంది అని ఒకడు ఆలోచనలో పడ్డాడు. వాడు ధ్యానం వదిలేశాడు. అంటే మీ గురువు గారు చెప్పిన మాట నీకేం కనబడితే దాన్ని ఎక్కువ, తెల్లదాన్ని ఎక్కువ అన్నాడు. వీడు వీడి గురి పక్కన ఆ వ్యక్తి గురించి ఆలోచించి పక్కన స్నేహితుడితో వాడికి తెల్లగా కనబడుతుంది నాకేం నల్లగా కనబడుతుందని అనుమానంలో పడిపోయాడు. అనుమానం ఎప్పుడైతే వచ్చిందో దీన్ని ఎక్కాలనా వద్దా ఎక్కాలనా వద్దా అని అక్కడే కూర్చున్నాడు. ఇంకొకడు మాత్రము అట్లా కాదు అనేసి నాకు తెల్లగా కనబడి దాన్నే నేను ఎక్కుతాను అనుకోని వాడు ఎక్కాడు. ఎక్కితే కొంచెం ఎక్కేసరికి అక్కడ ఒక పెద్ద కొండ చిలువ పాము కనబడి తిరుగుతూ జారుతూ ఉంది. వాడు అక్కడి నుంచి భయం పట్టుకుంది. గురువు ఏం చెప్పినాడు? ధైర్యము సాహసం ఉండాలి, ధైర్యము సాహసం ఉన్నప్పుడే మీరు దాన్ని చేరుకోగలుగుతారు అన్నాడు. వీడు కొండ చిలువ చూసి అది ఏం చేస్తుందని చూసేస్తే పోతుంది అనుకోవాలి, అనుకోలే. అయ్యో కొండ చిలువ అని చేతి వదిలేశాడు. ఎప్పుడైతే కొమ్మ చేతి వదిలేశాడో సాహసం నేల మీద పడ్డాడు వచ్చాడు. ఇప్పుడు ఈ ముగ్గురులో జ్ఞానము అజ్ఞానం ఎవరికి ఉంది?
కింద మనకు చేతకాని పని చేయకూడదు అన్నవాడు జ్ఞానం, కొద్దిగా జ్ఞానం ఉంది వాడికి. అయ్యో ఇది మన చేతన అయ్యే పని కాదు, ఇదేదో పరీక్ష గురువు గురువు గారు మనకు పరీక్ష పెట్టారు యోగి గారు అనుకున్నాడు వాడు, వాడు తప్పించుకున్నాడు. రెండో వాడు సందిగ్ధంలో పడి ఇది అవునా కాదా అని సందేహంలో చేయకూడదు, సందేహం ఉన్నప్పుడు పని చేయకూడదు, అనుమానం పెనుభూతం, ఆ పని చేయకూడదు. కానీ అందుకని వాడు వాడు అక్కడే ఉండిపోయాడు. మూడో వాడు మాత్రం అహం నేను ఎందుకు ఎక్కలేను ఎక్కుతాను అని వాడు వీడు చెప్పే మాటలు ఇంటే కదా పక్క స్నేహితుడు చెప్పే మాటలు, ముందు ఆ రెండింటినీ తేడా కర సరైందా కాదని గమనించుకుంటా వెళ్ళిపోయాడు. వాడు కొంచెం దూరం వాడికి ఏం పాము కనపడింది. అదేం చేస్తుంది, గురువు మాట గురువు మాట గురి గురి ఉండాలి, గురువు మాట మీద మనకు నమ్మకం ఉండాలి, గురువు గురువు మీద విశ్వాసం ఉండాలి. ఎవరు మనకు మంత్రం నేర్పారో ఆ ప్రభావాన్ని మనం పూర్తి విశ్వాసంతో ఆచరించాలి. అలా ఆచరించకపోతే కష్టమే ఇది. అందుకని వాడు అది తెల్లగానే ఉంది ఎక్కేస్తాను అన్నాడు. అది పాము, ఏం పాము ఏమి కనపడినా ఆయన ఏం చెప్పాడు, ధైర్యంగా ఎక్కితే మీకు కావాల్సింది వస్తుంది అన్నాడు. వాడు ఆ పామును చూసి చేతిలో వేసాడు. వాడంటే వాడు కొంచెం ఆశ దురాశ, పూర్తిగా అజ్ఞాని వాడు. కింద పడ్డాడు. కింద పడ్డాక వాడికి ఒక కాలు ఇరిగింది, ఒక చెయ్యి కూడా ఇరిగింది. అప్పుడు అక్కడికి మళ్ళా యోగి వచ్చి, చూడాయన కష్టపడకుండా జీవించడం అనేది ఇట్లాంటి అత్యాశలు పెట్టుకోకూడదండి. మనం కష్టపడి స్వయం కృషితో సంపాదించుకునే మార్గం వెతకాలి. కానీ ఇలా వచ్చి దాని ద్వారా మంత్రాల ద్వారా ఇది ఇంకొక శక్తుల ద్వారా పెద్ద గొప్ప వాళ్ళు అయిపోవాలనుకుంటే ఇట్లా జరుగుతుంది. చావు తప్పి కన్నులొట్టపోయిన పనింది నీకు మూడోవాడికి. వీడికి కొంతవరకు అర్థమైంది, మొదటి వాడికి కొంచెం పూర్తిగా అర్థమైంది అని చెప్పి వినయశీలుడు, నాయన ఇది నాయన సామెతకు అర్థం అని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆ శిష్యుడు నమస్కరించి, గురువుగారు ఇప్పుడు నాకు కొంచెం అర్థమైంది. అంటే కొంచెమే అర్థం, ఇంకా అర్థం కాలేదా, పూర్తిగా నేర్చుకోవాలంటే ఇక్కడే ఉండాలి నేను, ఇంకా ఏం చేసేది అనేసి అన్నీ కూర్చున్నాడు. సరే మంచి పని అని చెప్పి సత్యం చెప్పారు. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.